హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech TV. Telangana వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వీరందరికీ కూడా ఒక అదిరిపోయే శుభవార్త అందించారు మన సీఎం రేవంత్ రెడ్డి గారు. మరి ఆ శుభవార్త ఏంటి అనే వాటి గురించి పూర్తి సమాచారం మనమైతే తప్పకుండా ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఎవరు కూడా వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం వెంటనే మన Sneha Tech TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, రైతులకు తెలంగాణ ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. దసరా నాటికి రైతులకు రైతు భరోసా నిధులు అందిస్తామని తెలిసిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే గత ప్రభుత్వం అమలు చేసిన Rythu Bandhu పథకంలో లోపాలను సరిదిద్దడానికి ఆలస్యమైనట్లుగా అధికారులు పేర్కొన్నారు. అయితే గత ప్రభుత్వ హయాంలో కొండలు, గుట్టలు, సాగుకు యోగ్యం కాని భూములకు సైతం పెట్టుబడి సహాయం అందచేసి ప్రభుత్వం నిధులు దుబారా చేశారు. దాంతో ప్రభుత్వం ఖజానాకు గండిపడింది. కాగా ప్రస్తుతం రేవంత్ రెడ్డి సర్కార్ అలా కాకుండా సాగుకు యోగ్యమైన భూములకు మాత్రమే రైతు భరోసా అందించాలని ఉద్దేశంతో సరికత్తు నిర్వహిస్తున్నారు. రైతుల నుంచి అభిప్రాయాన్ని సేకరణ సైతం చేశారు. ఇటీవల రైతుల సూచనలు తీసుకున్న ప్రభుత్వం నిబంధనలను ఖరారు చేసినట్లు సమాచారం. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీలో ఎంతమంది ఫార్మింగ్ చేసే ఫార్మర్స్ ఉన్నారనేది కూడా కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.